ఇక ఏపీ లీవ్ రూల్స్ 1933లోని రూల్ 13, 18 మరియు 23 ప్రకారం ప్రభుత్వ ఉద్యోగులకు వారి సర్వీసు కాలానికి గాను ఈ సెలవులు మంజూరు చేయబడతాయి. వీటిని అన్ఎర్న్డ్ లీవ్ అని కూడా అంటారు. ఎందుకంటే డ్యూటీ కాలంతో పాటు ఇతర సెలవులు కాలాన్ని కూడా సర్వీసుగా పరిగణించి వీటిని జమ చేస్తారు. అలాగే సర్వీసు రెగ్యులరైజేషన్ అయిన తేదీ నుండి ప్రతి పూర్తి సంవత్సరం సర్వీసుకు 20 రోజుల చొప్పున ఉద్యోగి HPL ఖాతాకు జమ చేయబడతాయి. అలాగే సంవత్సరం పూర్తి కావడానికి ఒక్కరోజు తక్కువైనా ఆ సంవత్సరానికి HPL జమ కాదు. ఉదాహరణకు ఒక ఉద్యోగి ఏప్రిల్ 1990న విధుల్లోకి చేరి డిసెంబర్ 2020న పదవి విరమణ చేస్తే అతని HPL లెక్కింపు ఎలా ఉంటుందంటే, ఏప్రిల్ 1990 నుండి ఏప్రిల్ 2020 వరకు 30 సంవత్సరాలు 30 ఇంటూ 20 ఈజ్వల్ టు 60 HPCL జమ అవుతాయి. అలాగే ఏప్రిల్ 2020 నుండి డిసెంబర్ 2020 వరకు ఉన్న కాలానికి సంవత్సరం పూర్తి కాలేదు కాబట్టి HPL జమ కాదు. అలాగే ఇవి ఎప్పుడు జమ చేస్తారంటే అర్జిత సెలవులు ఎర్న్డ్ లీవ్ లాగా జనవరి, జూలై నెలల్లో ముందుగా జమ చేయరు. ఒక పూర్తి సంవత్సరం సర్వీసు పూర్తయిన తర్వాత మాత్రమే HPL ఖాతాలో జమ చేస్తారు. అలాగే వ్యక్తిగత కారణాలపై HPL వాడుకుంటే ఆ కాలానికి సగం మూల వేతనం, సగం కరువు భత్యం మరియు మిగిలిన అలవెన్సులు పూర్తిగా చెల్లించబడతాయి. ఒకేసారి 180 రోజుల కంటే ఎక్కువ HPCL వాడుకుంటే 180 రోజుల తర్వాత HRA, CCA వంటి అలవెన్సులు చెల్లించబడవు. అలాగే వైద్య కారణాలపై వాడుకోవచ్చు. దీన్నే కమ్యూటెడ్ సెలవు అంటారు. దీని ప్రయోజనం వైద్య ధృవపత్రం సమర్పించి ఖాతాలో ఉన్న HPLను వాడుకొని పూర్తి జీతం పొందవచ్చు. అలాగే ఈ లెక్కింపు ఎలా ఉంటుందంటే, మీరు ఎన్ని రోజులు కమ్యూటెడ్ సెలవు తీసుకుంటే దానికి రెట్టింపు రోజులు మీ HPCL ఖాతా నుండి తగ్గించబడతాయి. ఉదాహరణకు 10 రోజులు పూర్తి జీతంతో సెలవు తీసుకుంటే మీ ఖాతా నుండి 20 HPCL తగ్గుతాయి. అలాగే దీని గరిష్ట పరిమితి ఒక ఉద్యోగి తన సర్వీస్ కాలంలో గరిష్టంగా 240 రోజులు కమ్యూటెడ్ సెలవును, అంటే 480 HPCLకు సమానం, పూర్తి జీతంతో వాడుకో. అలాగే 240 రోజులు పూర్తి జీతపు సెలవు వాడిన తర్వాత మిగిలిన HPCLను అర్ధ వేతనంతో మాత్రమే వాడుకోవాలి. అలాగే క్యాన్సర్, మానసిక వ్యాధులు, కుష్టు, క్షయ, గుండె జబ్బులు, కిడ్నీ వైఫల్యం వంటి తీవ్రమైన వ్యాధులతో బాధపడే ఉద్యోగులు సంబంధిత వైద్య నిపుణుడి ధృవపత్రం ఆధారంగా తమ ఖాతాలో ఉన్న HPLను కమ్యూట్ చేసుకుని పూర్తి జీతంతో 6 నెలల వరకు గరిష్ట పరిమితికి లోబడి సెలవు పొందవచ్చు. ఇలాంటి వారికి 8 నెలల వరకు HRA, CCAలు పూర్తిగా చెల్లిస్తారు. అలాగే సంబంధిత సెలవులు EL ఉన్న HPL వాడుకోవచ్చు. దీనివల్ల ఇంక్రిమెంట్లు, సర్వీస్కు ఎలాంటి ఆటంకం ఉండదు. ఒకేసారి కమ్యూటెడ్ సెలవుగా మార్చుకున్న తర్వాత దాన్ని తిరిగి HPLగా మార్చడానికి వీల్లేదు. అలాగే కమ్యూటెడ్ సెలవు వినియోగించుకున్న తర్వాత ఉద్యోగి తప్పనిసరిగా విధుల్లో చేరాలి. ఒకవేళ చేరకుండా రాజీనామా చేసినా లేదా పదవి విరమణ చేసినా అదనంగా పొందిన జీతాన్ని ప్రభుత్వం తిరిగి వసూలు చేస్తుంది. కమ్యూటెడ్ సెలవులో ఉండి తిరిగి విధుల్లో చేరకముందే ఉద్యోగి మరణిస్తే అదనంగా చెల్లించిన జీతాన్ని వారి కుటుంబం నుండి వసూలు చేయరు. ఈ సమాచారం ఉద్యోగులందరికీ వారి సెలవు హక్కులపై స్పష్టమైన అవగాహన కల్పించడానికి ఉపయోగపడుతుందని ఆశిస్తున్నాము.